నమస్తే, జనతా న్యూస్ కు స్వాగతం. శ్రీ హనుమాన్ దీక్ష పీఠాధిపతి దుర్గాప్రసాద్ స్వామీజీ ప్రత్యక్ష పర్యవేక్షణ టీటీడీ సౌజన్యంతో తిరుపతిలోని ఎస్వీ విశ్వవిద్యాలయంలో జనవరి 21న కోటి హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞం నిర్వహిస్తున్నట్లు శ్రీ రవికిషోర్ ధర్మ సంస్థాపన చైర్మన్ ఉడుతుల నరసింహరావు, నాగశాస్త్ర జ్యోతిష్య సిద్ధాంతి మేడుకొందూరు పవన్ స్వామి తెలిపారు. యాదగిరిగుట్ట ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయ ప్రధాన అర్చకుడు నల్లందిగల్ లక్ష్మీనరసింహాచార్యులు కరపత్రం విడుదల చేశారు. లోక కళ్యాణార్థం ఈ మహాయజ్ఞాన్ని చేపట్టామని భక్తులు ఆన్లైన్ ధర్మ సంస్థాపన.inలో పేరు నమోదు చేసుకుని శ్రీ హనుమాన్ కృప, వెంకటాచలపతి అనుగ్రహం పొందాలని కోరారు. నమస్తే, ఎన్కే న్యూస్ కు స్వాగతం. నాయకులకు, అధికారులకు, కార్యకర్తలకు, పాఠకులకు, ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మీ ఎన్కే న్యూస్ CEO మరియు సిబ్బంది.
శ్రీ యాదాద్రీశాయ నమః. భక్తాగ్రేసరులారా, పరోపకారాయ ఫలంతి వృక్షాః, పరోపకారాయ ఫలంతి ధేనవః. పరోపకారం గురించి మాత్రమే చెట్లు పుష్పించి ఫలిస్తున్నాయి. పరోపకారం కోసమే ఆవులన్నీ కూడా పాలిస్తున్నాయి. ఈ లక్ష్యమంతా కూడా మానవులకు కూడా ఆపాదింపబడింది. సర్వ మానవులు కూడా ప్రపంచ శాంతి కోసము, విశ్వశాంతి కోసము ధర్మపరులై ధర్మాన్ని ఉద్దీపింపజేసే రకంగా మానవులందరూ కూడా ధర్మ సాధన చేయాలి. ప్రస్తుతం ఈ కాలంలో రాబోయేది ఒక కరోనా మహా వస్తుందని అందరూ అంటున్నారు. గతంలో కరోనా, వాతావరణ ఉపద్రవాలు, కాలుష్యాలు, కల్మషాలు అన్నీ కూడా నశించిపోయి ఈతి బాధలు, రోగ బాధలు, గ్రహ బాధలు, గృహ బాధలు, పిశాచ బాధలు అన్నీ తొలగిపోయి మానవులందరూ కూడా శాంతియుతంగా ఆనందంగా ఉండాలి అని మహనీయులైనటువంటి ప్రభు స్వామివారు దుర్గాప్రసాద్ స్వామివారు మనకి ఒక పిలుపునిస్తున్నారు. కోటి హనుమాన్ చాలీసా పారాయణ అనేటువంటి మహాయజ్ఞాన్ని వారు జనవరి 21వ తారీఖు శుభముహూర్తాన్ని నిర్ణయించి తిరుపతిలో కోటి గళార్చన స్వామివారికి చేస్తున్నారు. ఈ సందర్భంగా భక్తులందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, ఆ జనవరి 21వ తారీఖు నాడు ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా ఎక్కడి వారు అక్కడే ఉండి ఎవరి పనులు వారు చేసుకున్నా కూడా ఈ విశ్వశాంతి కోసం హనుమాన్ చాలీసా పారాయణం కనుక చేసినట్టయితే ఆంజనేయ స్వామి మన భూలోకానికి ఇక్కడికి విచ్చేసి ఎవరైతే పారాయణం చేస్తారో వారందరినీ కూడా సర్వకాల సర్వావస్థలందు కూడా రక్షించి కాపాడుతాడు. అభయం సర్వభూతేభ్యో దదామ్యేతద్ వ్రతమం అనేటువంటి రాముడి లక్ష్యాన్ని ఆంజనేయ స్వామి నెరవేరుస్తాడు.
ప్రమాణం హరిసత్తమం హనుమాన్ ఎత్తన మాత్సాయ దుఃఖక్షయ కరోభవ అన్నటువంటి సీతామ్మవారి ప్రమాణ వాక్యాన్ని కూడా ఆంజనేయ స్వామి నిజం చేస్తాడు. కాబట్టి భక్తులందరూ కూడా ఏకకాలంలో జనవరి 21వ తారీఖు నాడు ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా హనుమాన్ చాలీసా పారాయణం చేసి విశ్వశాంతికి నిస్వార్థంగా ప్రార్థన చేయమని మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. నల్లందిహేడు లక్ష్మీనరసింహాచార్యులు, ప్రధాన అర్చకులు, యాదాద్రి.